హాయ్ అండి, నమస్తే. ఇక్కడ ఖమ్మంలో ఉన్న మూలం సంతకు వచ్చాను. ఇక్కడ అన్నీ కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్సే ఉంటాయన్నమాట. సో లోపల ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి.
పాలు లేకపోతే రకరకాల పదార్థాలు ఉంటే రోజువారీ మీరు ఇంట్లో వాడేటటువంటి పదార్థాలు కూడా అది కల్తీయా కాదా అని చెప్పి ఉచితంగా మీరు టెస్ట్ చేసుకునేటువంటి అవకాశం వచ్చింది. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము కోరుతూ టెక్నీషియన్ గారు కారాన్ని టెస్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. మన ఇక్కడ కారం అమ్మే ప్రొడక్ట్స్ తీసుకురండి. రామారావు, మీ కారం ఉందా? చూపిస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఒక 2 నిమిషాలు మేము చేసే టెస్టులలో ఉండే తేడాలు ఏంటో మీకు చెప్తాము. గౌరవనీయులు సారు మరియు ఫుడ్ ఇన్స్పెక్టర్ సారు. ఇప్పుడు మిరియాలు ఉన్నాయి. జస్ట్ స్టీల్గా ఇది గాజు గ్లాస్ తీసుకోండి, వాటర్ తీసుకొని మిరియాలు అందులో వేస్తే కింద కలిపోయినాయి ఒరిజినల్, పైన తేలిపోయి బొబ్బాసి గింజలు. బొబ్బాసి గింజల్ని మిరియాల్లో కలిపి మీకు ప్యాక్ చేస్తారు. ఇక పసుపు, కుంకుమ, ఇది మన కారము, ఇవన్నీ కూడా మేము టెస్ట్ చేసి చెప్తాము. అది ఏదైంది టోటల్గా ఆయిల్ కలర్ అయితే మన దగ్గర రాదు, అది ప్రాసెస్ చాలా ఉంటుంది. అది నాచారం ల్యాబొరేటరీ పంపించి దానిలో ఉన్న డిఫెక్ట్స్ చూస్తారు. ఈ మిల్క్ అయితే మిల్క్ స్క్రీన్ అని మన దగ్గర కంప్యూటరైజ్డ్ మెషిన్.
ఎక్స్క్యూజ్
జనరల్గా చూద్దామంటే ఒక సర్ఫేస్ ఒక సన్ గ్లాస్ లాంటి దాని మీద ఒక చుక్కేస్తే అది కింది కల్లా వస్తుంది కదా, వచ్చినప్పుడు రిబ్బన్ లాగా వైట్గా ఉంటే ఫ్యాట్ మంచిగా ఉన్నట్టు.
మేడం,
ఓన్లీ చుక్కొచ్చి మధ్యలో ఏమి మిల్క్ కనిపించకపోతే అది వాటర్ అన్నట్టు. అది మీరు ఫిజికల్గా ఇంటి దగ్గర చేసుకునే చిన్న టెస్ట్. అదే మీకు ఆర్గానిక్ అవునా కాదా చెప్పడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మా సీఈఓ గారు చెప్పిన మాట నేను చెప్తున్నా. హైదరాబాద్లో సంవత్సరాలు చుట్టూరు దాన్ని కందకం తీసి ఏ పంట పండించకుండా, బయట నీళ్ళు లోపల పోకుండా, లోపల నీళ్ళు బయట రాకుండా ఉన్న తర్వాత 6వ సంవత్సరంలో వేసిన పంట నుంచి వచ్చేది మాత్రమే ఒరిజినల్ అయిన ఆర్గానిక్.
అప్పటిదాకా సాయిల్లో ఉంటారు.
అది ఆ సాయిల్లో అంతా పోవాలన్నమాట. నెక్స్ట్ ఏదైతే ఈ ఆర్గానిక్ అని చెప్తున్నామో అది ఈసారి ఇందాక చెప్పారు, మేము చూస్తున్నాం వాళ్ళ పొలాలు అని. అక్కడ ఉన్న సొసైటీ సర్టిఫై చేసిందే ఇక్కడ ఉంటుంది, అదే నమ్మకం. ఇప్పుడు ఆ విలేజ్లో ఉన్నటువంటి రైతుల సంఘం ఏదో ఉందో వాళ్ళు కరెక్టే ఇతను ఆర్గానిక్ పండిస్తున్నాడు అని చెప్తేనే అది సర్టిఫై అవుతుంది అన్నమాట. ఆ విధంగా కొన్ని రకాల టెస్టులు అయితే చేస్తామండి. వాటిలో మిల్క్ అయితే మిల్క్ మిషన్ ఉంది మా దగ్గర. అందులో ఫ్యాట్, ఎస్ఎన్ఎఫ్, ప్రోటీన్ ఎంత ఉండాలి, ఎంత ఉంది అనేది చెప్పగలం.
ఎండ.
అది కంప్యూటరైజ్డ్ మెషిన్ ఉంది మా దగ్గర, అది చేస్తాం. మిగతా కొన్ని ఐటమ్స్ అంటే ఫిజికల్గా చూస్తాం. లో గ్రేడా మీరే చెప్తారు. ఒక ధాన్యం కొన్ని గింజలు తీసుకుంటే దానిలో 4 పార్ట్స్ చేసి ఎన్ని డ్యామేజ్ అయినవి ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనేది పర్సంటేజ్ ప్రకారం అది లో గ్రేడా, హై గ్రేడా, ఏ గ్రేడా అనేది చెప్పగలం. అదేవిధంగా ప్రతి ఐటెంలో కలర్ కలుస్తుంది. కలర్ డిటెక్ట్ చేయాలంటే కలర్కి ప్రత్యేకమైన టెస్టులు ఉన్నాయి ల్యాబొరేటరీలో. ఆ కలర్ కొన్ని పీపీటీల వరకే వాడాలి. అసలు ఫుడ్ కలర్స్ వాడనే కూడదు నన్ను అడిగితే. అది ఎక్కువ వాడుతున్నారు, చాలా వాటిలలో వాడుతున్నారు, స్వీట్స్ అన్నింటిలో వాడుతున్నారు. అది చాలా డేంజర్. గమనించండి, యూజ్ చేసుకోండి. మన ఖమ్మమే కాదు, ఖమ్మం, కొత్తగూడెం, మేము 5 డిస్ట్రిక్ట్స్ కానీ ఇప్పుడు సార్ ఆధ్వర్యంలో ఖమ్మం, కొత్తగూడెం ఇవన్నీ తిరుగుతాం. మీకు ఏ కంప్లైంట్ ఇచ్చినా సార్ ఫోన్ చేస్తే మేము వచ్చి చెక్ చేసి మీకు ఒరిజినల్ అయిన పాలు ఎలా ఉంటాయో చెప్తాం. Thank you అండి. కారం చేస్తాం.
ఇవి మట్టి పాత్రలు కదా?
మట్టి పాత్ర.
ఓకే. ఇవి వండుకోవడానికి ఉపయోగపడేవేనా? కాస్ట్ ఎంత ఉంటుంది?
కాస్ట్ 120 నుండి స్టార్ట్ అవుతాయి మేడం.
ఆహా!
అంటే పెరుగు బౌల్, చిన్న బౌల్ నుండి స్టార్ట్ అవుతాయి.
ఏదో ఒక్కసారి చూపియండి.
పెరుగు
పెరుగు అయితే ఈ ఎండాకాలం బాగా ఉపయోగపడుతుంది కదా?
పెరుగు బాగుంటుంది. ప్లస్ ఒంటికి సలవ అండి అది.
ఆ! ఆ?
ఏదైతే ఎండలో తిరిగి వస్తామో పెరుగు వాడితే చాలా సలవ, వేడి చేయదు.
అవును. ఆ! చలవ. అవును. కుండలు కూడా ఇప్పుడు ఎన్ని ఫ్రిడ్జ్‌లున్నా ఈ నేచురల్ ఫ్రిడ్జ్ కదా ఇది.
మట్టి కుండలే. డాక్టర్స్ కూడా ఇంకా కూడా వాడమని అయ్యే చెప్తారు.
<chuckles>
డాక్టర్లు కూడా చాలా మంది మా దగ్గర కస్టమర్స్ ఉన్నారు.
అవును. అవును. ఈ మట్టి పాత్రల్ని ఎలా వాడాలి?
ఫస్ట్ టైం కొత్త పాత్ర కాబట్టి వేడి నీళ్ళలో ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత ఆ తర్వాత యూజ్ చేసుకోవాలి.
ఆ!
అలా పెరుగు తోడు పెట్టుకోవాలనుకుంటే వేడి గిన్నెలో పాలు మరగబెట్టి తోడు వేసుకోండి.
ఆ!
లేదు కర్రీ చేసుకోవాలంటే ఫస్ట్ ఆయిల్ పోసి పొయ్యి మీద పెట్టాలి. ఫస్ట్ స్లిమ్లో పెట్టాలి. ఆ తర్వాత గిన్నె హీట్ ఎక్కినాక హై చేసుకోవాలి.
ఆ!
ఉట్టి గిన్నె పొయ్యి మీద పెడితే ఏమైందంటే పగులు వచ్చేస్తుంది.
పగులొచ్చేస్తాయి. మరి ఇది మట్టి పాత్రలు మాకు వాష్ చేసుకోవడం చాలా ప్రాబ్లమ్ అయితుంది.
వాష్ చేసుకోవడం చాలా ఈజీ మేడం.
పెరుగు పెరుగుందనుకోండి, అందులో ఆ పార్టికల్స్ అన్నీ ఇరుక్కుపోతున్నాయి. ఎలా ఈజీ మెథడ్?
అంటే మన స్లబ్బర్ ఉంటుంది కదా మేడం, ఒక గంట సేపు పాత్రని నానబెట్టి వాటర్లో, ఆ తర్వాత స్లబ్బర్తో మామూలుగా ఇట్లా వాష్ చేస్తే ఈజీగా వెళ్ళిపోద్ది, ఏముండదు అందులో.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
సబ్బు వాడడం వల్ల ఏంటంటే పెరుగు అనేది మళ్ళీ స్మెల్ మారిపోద్ది. సబ్బు వాడకూడదు పెరుగు అయితే.
ఓకే. సబ్బు వాడొద్దు. ఓకే.
వాటి మిగతా వాటికంటే ఏం కాదు,
ఓకే. ముఖ్యంగా పెరుగుకి తర్వాత మిగతా కూరలు అలాంటివి చేసుకుంటే ఆ కూరల కంటే ఎలాగో వాడాలిలెండి. కొంచెం సోప్ అది వాడాలి.
అది వాడాలి. పెరుగు అయితే ఎందుకంటే పాలు విరగడం అలాంటివి జరుగుద్ది, అందుకోసం సోపు వాడాలి.
అవును. ఓకే.
Red colour.
Hello, 9456 car బయట నుంచి.
పిడకలా? న్యాచురల్. అవి మనం
అది వేసుకోవాలి. ఇది జస్ట్ ఓన్లీ మనకు ధూపం కోసం అనమాట.
ధూపం.
అగ్నిహోత్రం చేసుకోవడం కోసం.
ఓహోహో!
ఎవ్రీ మార్నింగ్ ఈవినింగ్ అగ్నిహోత్రం చేస్తే ఏమవుతుందంటే మనకు కొంచెం పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది.
ఆ! ఆ! అవును.
Women's day, happy women's day. Food testing కోసం డిపార్ట్మెంట్ ఆఫ్ ఫుడ్ నుంచి కిరణ్ గారు వచ్చి ఉన్నారు వాళ్ళ స్టాఫ్తో మనకు సహకరించడానికి. స్టాఫ్ వాళ్ళు కూడా చూడాలనుకుంటే రండి, ఒక ఫోటో దిగేసి చక్కగా మీరందరూ ప్లీజ్ వ్యాన్ కూడా మనకు ముందే పెట్టున్నారు. మీ ఫుడ్ కూడా టెస్ట్ చేయించండి. ఎవరైనా కస్టమర్స్ అడిగితే కూడా సహకరించండి వాళ్ళకి. మీరు తప్పుగా అనుకోకండి. మనం కస్టమర్స్కి నమ్మకం కుదిరిస్తే మన సేల్స్ చాలా బాగుంటాయి అనేది నా ఉద్దేశం. వీలైన
ఈ పపాయ కూడా ఆర్గానిక్ అండి?
అవును మేడం, సేంద్రీయ పద్ధతిలో పండించింది, న్యాచురల్ పండించింది.
పండించింది. ఓకే. ఎక్కడ సార్ మీ ఫామ్?
ఖమ్మం అండి, Mamata road, Khammam, opposite Bajaj showroom.
ఖమ్మం నుంచేనా? okay. Okay. అక్కడ మీ స్టోర్ ఉందా?
స్టోర్ ఉందండి మన దగ్గర. 90 రకాల ఐటమ్స్ ఉంటాయి, ఆయిల్స్ ఉంటాయి, మిల్లెట్స్ ఉంటాయి, స్పైసెస్ ఉంటాయి, హోమ్ మేడ్ ఫుడ్స్ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా హోమ్ మేడ్. ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు అండి.
ఓకే.
ఆల్ డ్రై ఫ్రూట్స్, బెల్లం కానీ, నెక్స్ట్ వచ్చేసి హనీ కానీ, పంచదార కానీ ఏం కలపము.
ఓకే.
ఓన్లీ ఖర్జూరతో అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపి చేస్తాం అన్నమాట.
హ్మ్. బావుంది. ఓకే.
ఇది నువ్వుల లడ్డు అండి.
నువ్వులా?
నువ్వుల లడ్డు దేశీ బెల్లము, దేశీ ఆవు నెయ్యి, నువ్వులు కలిపి చేస్తాము.
ఓకే. ఆ! హుహు.
కమ్మదనం కోసం కొంచెం నెయ్యి వేస్తే ఆ కమ్మదనం వస్తుంది అన్నమాట.
అవును. ఆవు నెయ్యి మీ దగ్గర దొరుకుతుందా?
ఇది వచ్చేసేమో చక్కెర గారెలు అంటారు కదా, అదే గానుగ నూనెతో చేస్తాం అనమాట.
ఏ ఆ! అవును. ఆ!
కుసుమ నూనె, గానుగ కుసుమ నూనెతో చేస్తాము.
ఆ!
దీంట్లో మైసూర్ మల్లిక రైసు, కొంచెం రెడ్ రైస్ వేస్తాము, సగ్గు బియ్యం అవి యూజ్ చేసి చేస్తాం అన్నమాట. కమ్మదనం కోసం నువ్వులు, పల్లీలు వేస్తాం.
బావున్నాయి ఫుడ్స్. నెయ్యి అది?
ఇది దేశీ ఆవు నెయ్యి అండి. మనం డైలీ 20 నుంచి 30 గ్రామ్స్ ప్రతి ఒక్క వ్యక్తి తీసుకోవాలి.
ఓకే.
ఈ రోజుల్లో మన క్యాన్సర్ హాస్పిటల్ కానీ ఇవన్నీ పెరుగుతున్నాయంటే కారణం ఏంటంటే ఇవే. అది ఇది చాలా కమ్మదనంగా ఉంటుంది, చూడండి ఒకసారి.
అది ఇవ్వండి చూస్తాను.
బావుంది. మరి ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి ఎప్పుడు కూడా తింటేనే టేస్ట్ తెలుస్తుంది,
ఆ! ఓకే.
దాని యొక్క తింటేనే టేస్ట్ తెలుస్తుంది.
బావుంది. నేను ఒక చోట తెచ్చా గానీ లేదు.
సూర్యుడి యొక్క ఎలా వెళ్తుంటుందో సూర్యరశ్మి పెరుగుతున్న కొద్దీ ఇది పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు సూర్యుడి యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయిల్ అయిపోతూ ఉంటుంది.
ఆహా!
మన ఆవు మీద గోపురం మోపురం ఉంటుంది కదా, ఆ మోపురంలో అదే మీకు ఆవు మీకు విషం పెట్టండి, మన పాలు విషం అవ్వవు.
ఆ! ఆ! అవును. కరెక్టే.
అది అది అందుకని మనకున్న దేవతలందరూ ఆవులో ఉంటారు, గోమాతను పూజించారు.
అవును.
సో మన దగ్గర గో ఆధారిత వస్తువులు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళపొడి అండి, గో ఆధారిత పళ్ళపొడి అనమాట.
ఓకే.
అది మొత్తం గో ఆధారిత వస్తువులన్నీ వేస్తాము. దాంతోపాటు కూడా ఏంటంటే సరస్వతి ఆకు, మన మందారాకు, కొన్ని రకాల లవంగాలు, కచోరాలు వేసి మనం తయారు చేస్తాము గోదావరి
హ్మ్. ప్రొడక్ట్స్ అన్నీ చాలా బావున్నాయి.
జీడిపప్పు అండి. అందుకని సైజ్ చూడండి ఎలా ఉంటుంది. అది
ఆ!
నాటుది అంట, హైబ్రిడ్ది కాదు.
ఓకే. ఇదెంత పడుతుంది కిలో?
ఇది 450 అండి హాఫ్ KG 900.
Half KG. Okay sir. ఇవన్నీ గూడా రాగి పిండా?
రాగి పిండి కూడా ఏంటంటే మనము రాగులు కూడా కడిగి ఎండబెట్టి మొలకొచ్చిన తర్వాత ఎండబెట్టిన తర్వాత దాన్ని మనం పిండి పట్టిస్తాం.
హుహుహు.
అట్లా
ఓకే. బావుంది రాగి పిండి. సజ్జలు.
సజ్జలు, మిల్లెట్స్.
ఇవన్నీ మిల్లెట్స్.
నిమిషం వస్తుంది.
వీటి స్పెషల్ ఏంటి? గోల్డెన్ గ్రేప్స్ అని ఉన్నాయి కదా!
ఎస్ మేడం, ఇది వచ్చేసి
ఆ!
బ్లాక్ బ్యూటీ మేడం. ఇది దేశీ వెరైటీ.
ఆ! చూడొచ్చా ఒకటి?
టేస్ట్ స్మెల్ చూడండి ఒకసారి.
ఇవి బ్లూబెర్రీస్ లాగున్నాయి.
బ్లాక్ బ్యూటీ మేడం పేరు, కంప్లీట్ దేశీ వెరైటీ.
హ్మ్.
ఇది వచ్చేసి సీడ్, ఆ సీడ్ మేడం.
సీడ్‌లెస్‌గా బావున్నాయి.
ఇది సీడ్లెస్
సీడ్ ఉంది. అవునవును. కానీ టేస్ట్ భలే ఉంది.
రెడ్ గ్రేప్స్, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి రెడ్ గ్రేప్స్ మేడం.
ఓకే.
ఇక్కడ ఉంది, తీసుకోండి.
ఓకే. ఇది సీడ్‌లెస్సా?
సీడ్లెస్.
ఇది సీడ్లెస్ మేడం. ఇదేంటంటే మనకి న్యాచురల్గా పండించింది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది మేడం.
చాలా బావుందండి.
నార్మల్గా కెమికల్స్ వాడేదానికన్నా కూడా
ఇప్పుడు నేను తిన్నా గదా! అసలెంత టేస్ట్ ఉందో ఇది.
మన కెమికల్స్ యూజ్ చేసి పండించడానికి దీనికి కూడా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది మేడం.
యాహ్!
ఎందుకంటే ఇది టేస్ట్ అండ్ రుచికి చాలా బాగుంటుంది అనమాట ఇదైతే కనుక.
ఇప్పుడు నేను తిన్నా కదా! చాలా బావుంది. ఎక్కడ మీది?
ప్లస్ ఏంటంటే
ఇవి ఎక్కడ దొరుకుతాయి? మీది ఎక్కడ? షాప్ ఎక్కడ?
షాప్ ఏం లేదు మేడం మాది, డైరెక్ట్ డోర్ డెలివరీ చేస్తాం.
హ్మ్. హ్మ్.
నా నెంబర్ వచ్చేసి 9666228818 ఉంది మేడం.
ఓకే.
ఉద్దుగాను నూనె కూడా
ఓకే.
మా ఆయిల్ ఇది కంప్లీట్గా మన దగ్గర సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది, గ్రౌండ్నట్ ఆయిల్ ఉంటుంది, కుసుమ నూనె ఉంటుంది, కొబ్బరి నూనె ఉంటుంది, నువ్వుల నూనెలో వెర్రి నువ్వుల నూనె ఉంటుంది, మామూలు నూనె నువ్వుల నూనె ఉంటుంది.
ఆహా! హ్మ్. హ్మ్.
అన్నీ కూడా ఏంటంటే ఎద్దుగానగ నుంచి చేసిందనమాట. దానివల్ల ఏంటంటే ఎద్దుగానగ నుంచి చేయడం వల్ల ఏంటంటే హీట్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వదు మేడం.
ఓకే. ఆ!
ప్రొడ్యూస్ అవ్వకుండా దానిలో ప్రోటీన్ వాల్యూ అనేది, మినరల్స్ ప్రోటీన్ వాల్యూ అనేది ఎక్కువగా పోకుండా ఉంటాయి అన్నమాట.
ఓకే.
హీట్ ఎక్కువగా ప్రొడ్యూస్ అయితే ఏంటంటే
ఎన్ని రోజులు వాడొచ్చు? ఈ గానుగ నూనె మనం తెచ్చుకున్నామనుకోండి, 6
ఎద్దుగాను 6 మంత్స్ వరకు ఉంటుంది మేడం.
6 మంత్స్ వరకు ఉంటుంది.
మంత్స్ వరకు వాడొచ్చా?
6 మంత్స్.
టేస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుంది మేడం. మీకు కెమికల్స్ వేసి పండించిన దానికి, మిషన్ ద్వారా చేసిన దానికి, దీనికి కూడా కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది.
అవునవును. నేనదే వాడుతున్నాను.
మీకు టేస్ట్ అనేది డిఫరెంట్ ఉంటుంది అనమాట.
ఇప్పుడు మన దగ్గరున్నయే వాడుతున్నా నేను గూడా. ఎక్కడ అవును.
ఒకసారి యూజ్ చేసిన తర్వాత మీకు తెలుస్తుంది.
దాని విలువ వాడితేనే తెలుస్తది.
వాటిని యూజ్ చేస్తుంటేనే తెలుస్తుంది.
ఓహ్!
ఇవి కూడా మనకి హెల్త్కి చాలా మంచిది మేడం డేట్స్ అనేవి.
హ్మ్.
ఈ డేట్స్ కూడా మనకి ఏంటంటే నానబెట్టుకుని వాటర్లో నానబెట్టేసుకుని నైట్ నానబెట్టేసుకుని తినొచ్చు మేడం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి.
బావున్నాయి. ఇవి మన దగ్గర వాటిలాగా లేవుగా ఈ డేట్స్.
ఇవి కూడా కంప్లీట్గా న్యాచురలే మేడం. ఇది కూడా న్యాచురల్గా పండించినవి.
ఆహా!
మన దగ్గర ఏది కూడా ఏ ప్రోడక్ట్ అయినా కూడా కెమికల్స్ లేకోకుండా పండించిందే అనమాట.
హ్మ్. హుహు. బావుందండి మీ సర్వీస్.
పసుపు కూడా మేడం మీకు కావాలంటే టేస్ట్ చూడండి, అదే సారీ స్మెల్ చూడండి ఒకసారి.
హ్మ్. స్మెల్. హ్మ్.
మనకేంటంటే మామూలుగా నార్మల్గా అయితే కనుక స్మెల్ రాదు, స్మెల్ రాదు.
అవును. అబ్బా! ఎంత అవును.
చూస్తుంటే కూడా మనకి
చాలా అది పసుపు ఫ్లేవర్ తెలుస్తుంది.
ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. ఆ స్మెల్ అనేది తెలుస్తుంది.
మనకి మామూలుగా బయటైతేనేమో మనకి ఆ కలర్ తెలుస్తుంది గానీ ఫ్లేవర్ ఉండదు.
ఆ స్మెల్ కూడా అంతగా తెలియదు మనకి, ఆ పసుపు స్మెల్ అనేది తెలియదు మనకేంటంటే.
చాలా బావున్నాయండి మీ ప్రొడక్ట్స్ అయితే సూపర్.
ఓన్లీ ఉన్నప్పుడు మాత్రమే, అది ఫ్రెష్గా ఉన్నప్పుడు మాత్రమే ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది నార్మల్గా చేసినప్పుడు.
అవును.
కానీ ఇది మనకి 6 మంత్స్ వరకు కూడా ఇదే ఇదిగా ఉంటుంది, వాసన అనేది పోదు.
వాసన పోదు. బావుంది. ఆ! బావున్నాను. <chuckles> చెప్పండి మీ ప్రొడక్ట్స్ ఏంటి?
మేడం మాది వచ్చి శ్రీకాకుళం మేడం. యాక్చువల్గా నేను డ్వాక్రా మహిళల తరపున చేపిస్తాను.
హ్మ్.
నేను మార్కెటింగ్ మేనేజర్ యాక్చువల్గా.
ఓకే.
శ్రీకాకుళం డిస్టిక్లో ఉన్నటువంటి ఒక 60 మంది డ్వాక్రా మహిళలు తయారు చేసినటువంటి ప్రోడక్ట్. నేను ఇట్లాంటి ఇవన్నీ కూడా ఆర్గానిక్ మేడం, నేచురల్గా చేసేవి.
ఇవన్నీ అవే. ఓకే.
పెయిన్ రిలీఫ్ ఆయిల్, మునగాకు పొడి, గోధుమ గడ్డి పొడి, అశ్వగంధ, మహాబీర గింజలని.
హ్మ్.
ఇది ఆల్మోస్ట్ చాలా మందికి కొంతమంది తెలుసు, కొంతమంది తెలియపోవచ్చు. ఇది చాలా స్పెషల్ మేడం.
ఆ!
ఇది నొప్పులకి బాగా పనిచేస్తుంది. అలాగే మెయిన్ మనం తినే ఆహార పదార్థాల్లో పేగుల చుట్టూ టాస్క్స్ అని చెత్తా చెదారం అంటుకుంటుంది, దాన్ని క్లీన్ చేస్తుంది.
ఆ!
దాన్ని స్పెషల్ ఇది.
ఓకే.
ఇది మహాబీర గింజలు అంటారు. ఇవి నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి పరగడుపున తాగితే ఎముకల్లో గుజ్జుఫామ్ అవుతుంది, ఐరన్ ఉంటుంది బాబా.
ఇవి సబ్జా గింజల్లాగున్నాయి.
సబ్జా గింజలాగా ఉండగా కానీ సబ్జా గింజలు కాదు మేడం ఇవి.
కాదు. Okay.
అలాగే చియా సీడ్స్ కూడా కాదు.
Okay. Okay.
ఇట్లా బాగుంటుంది, వెయిట్ లాస్ అవుతారు, ఒమేగా ఉంటుంది, కే విటమిన్ ఉంటుంది, మోకాళ్ళు గుజ్జుఫామ్ అవుతుంది, ఇట్లన్నిటి బాగా ఐరన్ ఉంటుంది, ఫైబర్ కంటెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఇట్లన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది మేడం. దీనికి ఎక్స్పైరీ డేట్ ఉండదు, ఎవరిమైనా ఎప్పుడైనా వాడచ్చు, బాగుంటుంది.
Okay.
3 years above నుంచి ఎవరైనా వాడుకోవచ్చు, చాలా చేస్తుంది.
Good.
బాగున్నాయి. Thank you.
అట్లాగే నేచర్స్ బుక్స్ కూడా ఉంటాయి మాకు. కాదరవల్లి గారి బుక్స్, ప్రకృతి వ్యవసాయ బుక్స్ కూడా ఉంటాయి.
ఆ! ఆ!
మేము షాప్స్ కూడా అవైలబుల్ చేస్తుంటాం.
ఓకే.
ఆర్గానిక్ షాప్స్కి ఎవరికైనా కావాలనుకున్నా మేము చెప్తే మేము పంపిస్తాము.
ఓకే.
ఆర్గానిక్ షాప్ చేస్తాము. అలాగే పెయిన్ రిలీఫ్ ఆయిల్ అంటే టాప్ మేడం ఇది.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
మేడం నా నెంబర్ వచ్చి 6300702805.
నెంబర్ చెప్పండి. మీ పేరు?
Ganapathi madam, Srikakulam.
Okay. Okay. Thank you.
అలాగే ఇది pain relief oil madam. Pains చాలా బాగా పనిచేస్తుంది ఇది. మోకాలు నొప్పులు, నడుము నొప్పి, జలుబు, తలనొప్పి, దెబ్బలు తన బెణుకులు, డస్ట్ ఎలర్జీ, నిమ్ము, L4 L5 నొప్పులు, సయాటిక్ అన్నిటికి పనిచేస్తుంది.
ఆహా!
ఆయుష్ కంపెనీతో సర్టిఫికేషన్ అయింది.
ఆ!
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది ఆయిల్.
ఆ!
నెక్స్ట్ ఏంటంటే ఏపీ తెలంగాణ కలిపి ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు 4000 మంది వాడుతున్నారు ఆల్రెడీ. కొన్ని ఏరియాలు కూడా పెట్టాము. అట్లాగే ఏంటంటే నా యూట్యూబ్ ఛానల్ కూడా బ్యాక్ టు రూట్ ఛానల్లో కూడా ఉందండి. చాలా బాగుంటుంది ఆయిల్. మీకు ఒకవేళ పంచే అంటే అందులో ఉన్నటువంటి ఏ ఒక్కదానికైనా రిలీఫ్ కాకపోతే మేము చెప్పినటువంటి ఆర్గానిక్ షాప్లో మీ ఏరియాలో ఉంటాయి. ఆ షాప్కి మీరు తీసుకెళ్తే డబ్బులు కూడా క్యాష్ బ్యాక్ కూడా ఇస్తారు. 100% బాగుంటుంది. ఇది నేచురల్గా తయారు చేసేది, ఎటువంటి కెమికల్ ఏమి ఉండవు.
ఓకే.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు. మల్టీపర్పస్ ఆయిల్ మేడం, ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది. రీజనబుల్ ప్రైజు కూడా ఒక 150 రూపాయలు పడుతుంది. ఇట్లాంటి మూల సంతలో తీసుకున్న దగ్గర ఎవరైనా తీసుకున్నట్లయితే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా హోమ్ డెలివరీ ఫ్రీగా పంపిస్తాను.
విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మహిళా సోదరీమణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
ఇవేంటండి అగరత్తులు అవా?
అన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్ అండి. గౌదార్ బార్ వాళ్ళది పరిపూర్ణ స్వామీజీ వాళ్ళ ట్రస్ట్ నుంచి తయారవుతుంది.
ఓకే. హ్మ్.
ఆవు నెయ్యి, దేశీయ ఆవు నెయ్యి, ఆవు తేనె, పూర్తి న్యాచురల్ ఆయిల్స్తో తయారు చేసిన అగరబత్తులు, సోప్స్, అగరబత్తీలు,
హ్మ్. సోపా? ఏదో ఒకసారి ఇవ్వండి. ఇది ఆహా!
ఒక పూజ ఆయిల్, న్యాచురల్ పూజ ఆయిల్. బయట అన్ని
శాండల్ సోప్ లాగానే ఉందిగా, స్మెల్ అదే వస్తుంది.
శాండల్ అండి, శాండల్ ఉంటుంది, కోకోనట్ ఉంటుంది, యువ ఉంటుంది, లెమన్ ఉంటుంది, నవా సోప్ ఉంటుంది, తులసి ఉంటుంది.
ఆహా! ఓకే.
ఇది న్యాచురల్ ఆయిల్స్.
ఆహా!
నువ్వుల నూనె బయట అంటే కల్తీ ఆయిల్స్ తయారు చేస్తున్నారు.
అవును. అవును.
పూర్తి నువ్వుల నూనె, దేడం ఆవు నెయ్యి, కొబ్బరి నూనె, నువ్వుల నూనె అన్నీ కలుస్తాయి ఇందులో పూర్తి.
ఆ! ఆ! ఆ!
తర్వాత కొన్ని మూలికలు కలుస్తాయి.
ఆ!
ధూపం కూడా మంచి సువాసన వస్తుంది. ఇలాచీ, లవంగాలు, యాలక్కాయలు అవన్నీ కలుస్తాయి అందులో.
ఆ! బావుందిగా ఈ పూజ ఆయిల్.
చాలా పూజ ఆయిల్ బాగుంటుంది.
ఎంత ఇది? ఈ బాటిల్ లీటరా?
ఇది 270 అండి.
లీటరు. ఓకే.
ఇదైతే 260 వస్తుంది.
ఆ! ఓకే.
వాడారా ఇది మరి?
వాడలేదండి. తీసుకుంటా ఇప్పుడు. నేను వచ్చేటప్పుడు తీసుకుంటా.
మీరేం చేస్తారమ్మా?
ఇందులో ఏమేం కలుస్తాయి?
ఇది రైస్ అండి, ఆర్గానిక్ రైస్.
రైసా?
ఆ!
అదొక్కటే ఎరువా?
ఎరువు. ఆ!
ఎన్‌పీకేలా? ఎన్‌పీకేనా? ఏముంటుంది అందులో?
అందులోన అది వానపాములతో తయారయ్యి సేంద్రియ పెంటతో.
కోయిచలకవేనా ఇవన్నీ? ఏమ్మా?
మీ ఇంట్లో వాడేటటువంటి పాలు, నెయ్యి, పసుపు, కారం ఏవైనా సరే తీసుకొచ్చి ఇక్కడ టెస్ట్ చేయించుకోవచ్చు. సో నిన్న మీకు వాళ్ళు మీకు అవకాశాన్ని ఇచ్చారు. సో మీ అందరిలో కూడా
మేడం
ఉన్నాయి మీ దగ్గర ప్రోడక్ట్స్?
నమస్తే అండి, Welcome to Konidela products అండి.
నమస్తే.
My name is Konidela Chennakesavarao.
Okay.
నా పేరు, మాది తెనాలి.
ఓకే.
మేము హెర్బల్స్ తయారు చేస్తాము.
ఆ!
మా దగ్గర కస్తూరి పసుపు ఉంటుంది.
ఓకే. బావుంటుంది ఇది.
ఇది ఫేస్కి రాసుకుంటారు.
అవును. ఆ!
వాస్తవానికి అందరూ కాస్మెటిక్స్, సబ్బులు ఇవన్నీ వెళ్తున్నారు. ఎవరికి టీఎఫ్ఎం అని దాని వాల్యూస్ అని ఏం తెలియదు.
అవును.
ఇది అలా కాదు. ఏమి మీకు ఈ పసుపుని జస్ట్ కాస్త మొగానికి రాసుకుని ఎవరైనా లేడీస్ అయినా జెంట్స్ అయినా ఒక పావు గంట తర్వాత ఈ సున్నిపిండితో కనుక స్నానం చేస్తే మళ్ళీ ఎటువంటి చర్మ వ్యాధులు ఉండవండి.
హ్మ్.
ఇది మన దగ్గర నెంబర్ 1 ఉంటుంది. తర్వాత ఈ దీంట్లోనే పసుపు ఉంటుందండి, సహజ పసుపు, న్యాచురల్ సహజ పసుపు.
ఆ! కూరల్లో వాడేది.
ఇది కూరలో వంటకు వాడతారండి. ఇది చాలా బాగుంటుంది. తర్వాత తిప్పతీగ ఉంటుంది.
ఆ!
అక్కడి నుంచి అశ్వగంధ పౌడర్ ఉందండి, అశ్వగంధ, త్రిఫల ఉంది, ఉసిరి ఉంది, మునగాకు ఉంది, శంకు పుష్పం అండి.
ఆ! ఆ!
శంకు పుష్పం అంటే దీంట్లో ఒకసారి జూమ్ చేయండి.
హ్మ్.
ఇది క్యాన్సర్ తగ్గిస్తుంది, బీపీని కంట్రోల్ చేస్తుంది, సారీ క్యాన్సర్ని కంట్రోల్ చేస్తుంది, బీపీ తగ్గిస్తుంది, అల్సర్ తగ్గిస్తుంది, చూపు మెరుగుపడుతుంది.
హ్మ్.
ఇది మీకు అందరికీ తెలిసిందే శంకు పుష్పం.
ఓకే. అవునవును. మనం ఇళ్లలో పూజకి వాడతాంగా పుష్పాలు.
ఇలా చేసుకుని తాగుతారు. ఎస్, అట్లా ఉంటుంది మేడం. ఇది వచ్చేసి ఇక ఫైనల్గా ఇది వచ్చేసేసి మాది మస్కిటో రిప్లెంట్ ఆయిల్ మేడం.
అవును.
ఇది ఇక్కడ మార్కెట్లో ఉన్న వాళ్ళందరికీ పరిచయం.
ఓకే.
రాగానే ఫస్ట్ అన్నీ అయిపోయినాయి.
ఆ!
చూడండి, గంట కూడా కాలేదు, అనుకోవాలి బోనీలు కూడా కాలేదు, కానీ అన్నీ అయిపోయినాయి.
ఆ!
ఇది మస్కిటో కేఎన్ఎల్, కేఎన్ఎల్ కొణిదెల అండి.
ఆ!
ఇది మస్కిటో రిప్లెంట్ ఆయిల్. జస్ట్ ఇట్లా సాయంత్రం పూట రాసుకుంటే, టచ్ చేస్తే,
ఊరికే కొంచెం ఇట్లా రాయాలంతే.
ఎస్ టచ్ చేస్తే 6 అవర్స్ దోమ అనేది మీ దగ్గరికి రాదండి.
ఆ! ఆహా!
ఇది చిన్నపిల్లలకి అందరికీ సేఫ్ సైడ్. ఇది ఇలా ఉంటుందండి. ఇది న్యాచురల్, ఇది మొత్తం న్యాచురల్ ప్రొడక్ట్స్ అండి.
ఆ! ఏముండదు.
ఇది చూడండి,
అమ్మో!
ఆ!
ఏం కాదండి, ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు.
ఎఫెక్ట్ ఏమి ఉండదు.
షర్ట్కి రాస్తే 6 అవర్స్ పనిచేస్తుంది.
ఆ! అబ్బో!
6 గంటలంటే మీరు సాయంత్రం పూట కర్టెన్ కానీ ఇట్లా టచ్ చేశారంటే లోపలికి దోమలు రావండి, ఇంట్లోకి దోమలు రావు.
ఆ! అబ్బా!
మీరు ఆరు బయట నిద్రించేసి తలుపు తీసి ఎన్ని సంవత్సరాలు అయింటుందో కర్టెన్కి రాస్తే లోపలికి రావండి, అంత బాగుంటుంది మేడం.
ఆ! బావుందండి ఇది. మీరు నిరూపించారు గూడా అది తిని మరి.
Yes madam,
<laughs> బావుందిది. చాలా బావుంది.
అదొకటి. ఇదైతేనేమో స్వీట్ ఆల్మండ్ ఆయిల్ అంటారండి.
ఆ!
ఇది ఇండియాలో ఎట్ the first time అండి.
హ్మ్.
ఒక్కటే ఆయిల్ 9 రకాలుగా వాడతారు.
హ్మ్. ఆహా!
ఇక్కడ జూమ్ చేయండి. ఇది స్కిన్ సాఫ్ట్ చేస్తుంది, మంగు మచ్చలుంటే పోతుంది, డార్క్ సర్కిల్ తగ్గుతుంది, తర్వాత చుండ్రు తగ్గుతుంది.
ఆ! ఆ! <coughs>
హెయిర్ ఫాల్ అయితే మీకు 15 రోజులే టైం ఇస్తాను.
హ్మ్.
నేను ఇక్కడ ఎప్పుడు పెడతామండి, ప్రతి నెల రెండో శనివారం రెండో ఆదివారం పెడతాం.
ఆ!
ఇది 15 రోజుల్లో తగ్గకపోతే నెక్స్ట్ మంత్ వచ్చి నా చొక్కా పట్టుకుంటారు.
అవును.
100% ఒక్క వెంట్రుక కూడా రాలదండి. ఇది మంగు మచ్చలు తగ్గుతాయి, పొట్ట మీద చారలు, అరికాయలు పగులు తగ్గుతాయి. చిన్నపిల్లలకైతే బాడీ మసాజ్ చేస్తారు.
ఆహా! ఓకే.
ఇట్లా ఉంటుంది. ఇదైతే నేను ఎట్లా ఉండేది మొత్తం మాన్యువల్ కూడా ఉంటుంది మేడం.
ఆ! బావుంది.
ఈ మాన్యువల్ ఉంటుంది మేడం. వీటన్నిటికీ మీకు పెన్సిల్ ఇంజక్షన్ ఎట్లా పనిచేస్తుందో ఇది అలా పనిచేస్తుంది.
ఆ! సర్వరోగ నివారణలాగా. <chuckles>
మీకు పారాసిటమాల్ ఒకటి.
మీ పేరు sir?
My name is Konidala Chennakeswararao madam.
బావున్నాయి మీ products. Thank you.
Thank you, thank you madam.
విషయం.
హ్మ్.